రెండో తారీఖున ఆంధ్ర ఆరాధ దైవం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకల్లో భాగంగా చాలా పురాతనమైన గుడి దాచేపల్లి శివాలయంలో పవన్ కళ్యాణ్ గారి గోత్ర నామాలతో పూజ చేయడం జరిగింది. అందరి ఆశీస్సులతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలి పరిపాలించాలని చెప్పి పూజ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిత్వం, ఆయనకి కొన్ని కోట్ల రూపాయల ఆదాయం ఉన్నా కానీ, ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆశేష జనం వచ్చేవాళ్ళు ఉన్నా కానీ, ఆయనకి ఎన్నో భోగభాగ్యాలు ఉన్నా కానీ, ఈ రాష్ట్ర ప్రజల కోసం అన్నింటినీ ఫ్యామిలీని వదులుకొని ఇవాళ ఎవరైనా ఒక వ్యక్తి పదవి తీసుకుంటే వన్ వస్తుంది, కానీ పవన్ కళ్యాణ్ ఏ పదవి తీసుకుంటే ఆ శాఖకి ఇవాళ వన్ వచ్చింది. ఇవాళ చరిత్రలో లేని విధంగా ఉపాధి హామీ పథక పథకంలో పని దినాలు అయిపోయినా కానీ మళ్ళీ తొమ్మిది లక్షల పని దినాలు తెచ్చి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న గ్రామాలన్నింటినీ కూడా సుభిక్షంగా ఉంచిన ఘనత పవన్ కళ్యాణ్ గారిది. ఆయన వందేళ్ళు కాదు నూట యాభై ఏళ్ళు బతకాలని చెప్పి ఆ శివుణ్ణి ప్రార్థిస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.